అందరికీ హాయ్ అండి, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. ఒకటి గోరింటాకు మన గార్డెన్లో ఎనీ టైం గోరింటాకు అవైలబుల్లో ఉంటుందన్నమాట. ఇది దాదాపుగా ఒక 3 years ముందు మొలిచిన మొక్క అనమాట. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి నెల నాన్ స్టాప్గా ఆకు ఇస్తూనే ఉంటుంది. ఈ టోటల్గా నేను హార్వెస్ట్ చేయడము, చేతులకి కాళ్ళకి పెట్టుకోవడము, అది మళ్ళీ 1 మంత్ లోపల చిగురి వచ్చేసి మళ్ళీ సేమ్ ఇదే విధంగా రెడీ అవ్వడం, ఇట్లా ఇది అలవాటు అయిపోయింది అనమాట. ఈ మంత్కి ఇది హార్వెస్ట్ రెడీగా ఉంది. నేను ఇది తెంపేసి ఈ గోరింటాకు నేను ఎవ్రీ మంత్ అనమాట తెంపి కాళ్ళకి చేతులకి పెట్టుకుంటూ ఉంటాను. ఇది కొంచెం హెల్దీ అంటారు కదా, అంత పెట్టుకుంటాను. మీకు ఒకసారి పెట్టుకునేటప్పుడు కూడా నేను చూపిస్తాను. హార్వెస్ట్ చేద్దాం రండి.